Hi friends, welcome back to my channel. ఏం జరిగింది మీనా? ఎందుకు వాడు బయటికి వెళ్ళాడు? ఇంట్లో ఉంటే బంగారం విషయం బయట పెట్టకుండా ఉండలేనని బయటికి వెళ్ళిపోయారు. ఈ విషయం మీకు ఎలా చెప్పాలి అమ్మమ్మగా అని మనసులో అనుకుంటుంది మీనా. ఏంటి మీనా మాట్లాడవు? మీ మనవడు ఎంతో పనుంటే తప్ప మిమ్మల్ని వదిలి బయటికి వెళ్ళడు కదమ్మమ్మ. మీరెవరినైనా అనుమానించండి, కానీ ఆయనకి మీ మీద ప్రేమ తగ్గిందంటే మాత్రం ఎప్పుడు అనుకోకండి. మిగతా వాళ్ళలా అవసరాలు బట్టి మీరిచ్చే బహుమతికి ఆశపడి ఆయన ప్రేమ చూపించే మనిషి కాదు. ఎప్పటికీ ఇది గుర్తుపెట్టుకోండి. వాడు లేడే అన్న బాధ తప్ప వాడికి నా మీద ప్రేమ లేదని నేను ఎప్పుడు అనుకోలేదమ్మా. సరే, ఈలోపు నువ్వు ఒక మంచి చీర కట్టుకుని తయారయ్యిరా. వెళ్ళమ్మా వెళ్ళు అని ఇంకా సుశీల చెప్పడంతో మీనా వెళ్తుంది చీర కట్టుకోవడానికి. అప్పుడే ప్రభావతి పైన దిగి వస్తుంది కిందకి. ఏయ్ ఆగవే, ఎక్కడికి వెళ్తున్నావు? వెళ్ళి చీర మార్చుకుని రెడీ అవుదామని. వంట అంతా ఎవరు చేస్తారే? నీ పుట్టినరోజు వచ్చి చేస్తారా అని ప్రభావతి అంటుంటే అప్పుడు సుశీల వస్తుంది. ఇదేంటి నువ్వు చీరలో ఉన్నావు, వెళ్ళు ప్యాంటు షర్టు వేసుకునిరా. అదేంటండి ఆడవాళ్ళు ప్యాంటు షర్టు వేసుకోవడం ఏంటి? అయితే నువ్వు ఒక ఆడదానివే అని గుర్తుందన్నమాట నీకు. ఆడవాళ్ళు వంట చేయాలి కదా, మీ మిగతా వాళ్ళ కోడల్ని సాయం చేయమని నువ్వు వెళ్ళి వంట చెయ్యి. నేనా? ఏ ఇప్పుడే కదా ఆడదానని ఒప్పుకున్నావు. మీనా వెళ్ళి తొందరగా రెడీ అయ్యిరా. సరే అమ్మమ్మ. ఆగు, నీ మెల్లో బంగారపేది? అసలు నగలేసుకోకుండా ఎందుకున్నావు మీనా నువ్వు? ముందు ఆ నగలన్నీ వేసుకునిరా అని చెప్పేసి సుశీల అంటుంది. ఆ నగలు ఎవరు పుట్టింటి వాళ్ళు చేయించలేదు, నేను చేయించాను, వెళ్ళి వేసుకునిరా. మీనా మీ అత్తను చూస్తావేంటి? అమ్మమ్మ ఆ నగలు నేను వేసుకోను, అందరూ వేసుకున్నారు కదా, నువ్వు వేసుకునిరా వెళ్ళు అని సుశీల చెప్పడంతో పైకి వెళ్తుంది ఇంకా మీనా. నువ్వు వెళ్ళి వంట చేస్తావా, ప్యాంటు షర్టు వేసుకొస్తావా, ఏదో ఒకటి తేల్చు ప్రభా. వెళ్తాను అత్తయ్య అని కిచెన్ రూమ్లోకి వెళ్తుంది ప్రభావతి. వెనకతలు ఇంకా మనోజ్ కూడా వెళ్ళిపోతాడు. అమ్మా ఇప్పుడు మీనా నగలు వేసుకుని వస్తే అవి డూప్లికేట్ అని బామ్మ కనిపెట్టేస్తుంది కదా, ఏం చేద్దామమ్మా? ఇద్దరం నట్టింట్లో కూర్చుని ఏడుద్దాంరా, నువ్వు చేసిన పనికి నా కాపురానికి ఎసరు పెట్టేలా ఉంది, మాట్లాడకుండా వెళ్ళు, నువ్వే నన్ను ఇరికించేలా ఉన్నావు, వెళ్ళరా వెళ్ళు అని చెప్పేసి ఇంకా మనోజ్ని బయటికి వెళ్ళిపోమంటుంది ప్రభావతి. ఛే ముందు ఏం చేయాలి అని చెప్పేసి ఇంకా కిచెన్లో ఉండి తిట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి. మౌనిక బయటికి వచ్చి వాళ్ళ అత్తయ్య గారికి ఫోన్ చేస్తుంది. హలో మౌనిక, చెప్పమ్మా. అత్తయ్య ఏం చేస్తున్నారు? ఏముందమ్మా, ఖాళీగా ఉండలేక ఇంట్లో ఆ పని ఈ పని చేసుకుంటున్నాను. నువ్వుంటే నాకు ఈ అవకాశం ఇవ్వవు కదా.
అక్కడ అందరూ బాగున్నారా? చాలా బాగున్నారు అత్తయ్య. నువ్వు వెళ్ళినందుకు మీ నాన్నగారు సంతోషపడ్డారా? రాకపోయి ఉంటే చాలా బాధపడి ఉండేవారు. మీరు చెప్పారన్న ధైర్యంతోనే వచ్చాను. మీ ఇంట్లో ఏదన్నా పండగ జరిగేటప్పుడు ఆ ఇంటి ఆడబిడ్డగా నువ్వు ఉంటూనే నిండుతనం వస్తుందమ్మా, అందుకని వెళ్ళమని చెప్పాను. ఆయన వచ్చారా అత్తయ్య? సంజు గురించేనా? అవునత్తయ్య. వాడి గురించి నువ్వేం ఆలోచించకమ్మా, వాడు రాత్రికి రానని చెప్పాడు కదా. నీకు ఇదే మంచి అవకాశం. మీ వాళ్ళతో ఉన్నంతసేపు సంతోషంగా గడిపిరా. అలాగే అత్తయ్య. ఇలా నాకు ఫోన్లు చేసి నీ టైం వేస్ట్ చేసుకోకు. వచ్చే ముందు ఫోన్ చేయి చాలు. సరే అత్తయ్య. ఇప్పుడు సంజు భార్యవన్ను మర్చిపోయి సత్యం గారి అమ్మాయిలానే ఉండు. ఇక్కడ విషయాలు అసలు పట్టించుకోకు. Thanks అత్తయ్య. నాకు thanks ఏంటమ్మా, ఉంటానమ్మా అని ఫోన్ కట్ చేస్తుంది ఇంక సంజు వాళ్ళమ్మ. అప్పుడే ఇక సంజు ఇంటికి వస్తాడు. సంజుని చూసి ఒకసారిగా షాక్ అయిపోతుంది. వీడు ఇప్పుడు వచ్చాడేంటి అని మనసులో అనుకుంటుంది సంజు వాళ్ళమ్మ. హలో అమ్మా, ఏంటి అలా చూస్తున్నావు? నేను నీ కొడుకుని సంజునే. నువ్వేంటి అప్పుడే వచ్చేసావు? రాత్రికి రానన్నావు కదరా. ఏ రాకూడదా? సరే, ఏ బస్టాండ్లో అయినా పడుకుని రేపొద్దున్నే వస్తానులే. రేయ్, నా ఉద్దేశం అది కాదురా, జోక్ చేశానమ్మా. నువ్వు వెళ్ళమన్నా నేను అలాంటి ప్లేస్కి వెళ్ళను కదా. నీకు తెలుసో లేదో నేను ఒక లెవెల్ మెయింటైన్ చేస్తాను. మీటింగ్ పోస్ట్పోన్ అయితే వచ్చేసాను. సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రారా, అన్నం పెడతాను. నువ్వు పెట్టడమేంటి, నీ కోడలు లేదా? తను గుడికి వెళ్ళింది కదా. ఓ అవును కదా, గుడికి మీ ఇద్దరు వెళ్ళారు కదా, మరి నువ్వు ఒక్కదానివే ఉన్నావేంటమ్మా? అంటే అది నాకు మన ఇంటికి పెస్ట్ కంట్రోల్ వాళ్ళు వస్తున్నారని ఫోన్ చేశారు, అందుకే మౌనికాకి చెప్పేసి నేను త్వరగా వచ్చేసాను. మరి తనను కూడా తీసుకురావచ్చు కదా. అది ఆ గుళ్ళో ఈరోజు అమ్మవారిని ప్రతిష్ఠించిన రోజంటరా, అందుకే కొత్తగా పెళ్ళైన అమ్మాయిలందరితో ప్రత్యేకించి పూజలు చేస్తారంట. ఆ పూజ పూర్తయ్యే వరకు అక్కడే ఉండమని చెప్పి నేను వచ్చేసానురా. నమ్మొచ్చు కదమ్మా, తల్లినిరా, అందుకే డౌటింగ్ ఎక్కువ అయింది అని చెప్పి సంజయ్ అనేసి పైకి వెళ్తాడు. అప్పటికి కామాక్షి పెద్ద బాక్స్ పట్టుకుని ప్రభావతి వాళ్ళ ఇంటికి వస్తుంది. వచ్చావా కామాక్షి? వదినా కొంచెం సాయం పట్టు అని చెప్పేసి ఇంకా బాక్స్ని కింద దించుతారు. కొంచెం ఇటు తిప్పు వదినా. అమ్మాయి తీసుకొచ్చేసరికి నా తల ప్రాణం తోకకు వచ్చింది. అక్కడి నుంచి మోసుకొచ్చావా? అవును, మా ఇంటి దగ్గర నుంచి మోసుకొచ్చాను. షుష్, ఎంత ఇంటి దగ్గర నుంచి అనొద్దు కామాక్షి అని సైలెంట్ అయిపోమంటుంది ఇంకా ప్రభావతి. అరే మౌనిక, నువ్వెప్పుడొచ్చావు అని కామాక్షి మౌనికని పలకరిస్తుంది. ఇందాకే వచ్చానత్త. మావయ్య బాగున్నారా? ఏమో వాంతులు అంటున్నారు. ఏం పెట్టావు కామాక్షి? ఊరుకో వదినా. బాగున్నావా మౌనిక? దానికేంటి, కోటీశ్వరులు కోడలు కదా, మనందరికన్నా అదే బ్రహ్మాండంగా ఉంటుంది. అందరూ ఉన్నారా? ఎక్కడికి పోతారు కామాక్షి? ఏంటిదమ్మా?
టీవీ అంత టీవీగా చెప్తావేంటి? టీవీ అని చెప్పొచ్చు కదా, ఎక్కడిది ఇది? నేనే కొన్నానండి, అత్తయ్య గారికి పుట్టినరోజు బహుమతిగా ఇవ్వడానికి నేనే మోసుకొచ్చాను అని కామాక్షి అంటుంది. చూసావా రోహిణి, మా అమ్మ ఇంత పెద్ద టీవీ బామ్మ కోసం కొంటున్నట్టు మనకు ఒక్క మాట కూడా చెప్పలేదు మా అమ్మ అని మనోజ్ అంటుంటే, అమ్మమ్మ గారు ఇచ్చే గిఫ్ట్ ఆవిడే కొట్టావని ప్లాన్ చేస్తున్నారు మనోజ్ అని చెప్పేసి రోహిణి అంటుంది. ఏంటమ్మా నన్ను గిల్లావు అని చెప్పి సత్యం అడుగుతాడు ఇంక సుశీలాని. ఏం లేదురా, ఇది కళా నిజమా అని నేను గిల్లాను. నేను కూడా నీ కోడలు చూపించే అతి ప్రేమ చూసి పొద్దుటి నుంచి నన్ను నేను గిల్లుకుంటూనే ఉన్నానమ్మా. ఊరుకోండి అత్తయ్య, ఊర్లో చిన్న టీవీలో, అదే పాత టీవీలో టీవీ సీరియల్ చూస్తున్నారు కదా, ఇక నుంచి ఈ పెద్ద టీవీలో చూస్తారని నేనే కొన్నాను, నేనే మోసుకొచ్చాను అని మళ్ళీ కామాక్షి అంటుంది. అయితే ఈ టీవీని షాప్లో కొన్నారా అని మనోజ్ అడుగుతుంటే, అవునరా, లేకపోతే ఏమనుకున్నావురా, పాత టీవీని స్టోర్ రూమ్లో నుంచి తీసి తుడిచి అట్టపెట్టెలో ప్యాకింగ్ చేసి తీసుకొచ్చాను అనుకుంటున్నావా అని కామాక్షి అంటుంటే, మేమేమనుకోలేదత్తా, నువ్వే ఇంత కరెక్ట్గా చెప్తుంటే నిజమేనేమో అనిపిస్తుంది అని రవి అంటుంటే, రేయ్ నోర్ముయ్, ఇది కొత్త టీవీ, పెళ్ళికి బిచ్చం పెట్టినట్టు కామాక్షి ఇంత పెద్ద టీవీ ఊరికే ఇస్తుందా? అసలు ఇది ఎక్కడ కొన్నారు అని మనోజ్ అడుగుతుంటే, షాప్లో కొన్నాము. ఏ షాప్లో? టీవీ అమ్మే షాప్లో. షాప్కో పేరు లేదా అని మనోజ్ అడుగుతుంటే, మేము పేరు కొనడానికి వెళ్ళలేదు, టీవీ కొనడానికి వెళ్ళాము అని కామాక్షి అంటుంది. మేము ఇంతకు ముందే వెళ్ళి షాప్లో ఈ టీవీ చూసి ఇవాళ తీసుకుని రమ్మని ఆర్డర్ ఇచ్చి వచ్చాము అని ప్రభావతి చెప్తుంది. నేనే మోసుకొచ్చానని మళ్ళీ అంటుంది కామాక్షి. మరి నువ్వు ఆర్డర్ ఇస్తే అత్తెందుకు మోసుకొచ్చిందమ్మా అని రవి అంటుంటే, రే నువ్వు ఒకసారి ఆగరా. ఏంటమ్మా మన షాప్లో టీవీలు కూడా అమ్మడం మొదలుపెట్టాం కదా, మన షాప్లో కొనకుండా పేరు కూడా తెలియకున్న షాప్లో ఎందుకు కొన్నారమ్మా? మీ షాప్లో కొంటే ఏదైనా డిస్కౌంట్ ఇచ్చేవాళ్ళ అని శృతి అడుగుతుంది మనోజ్ని. ఎంఆర్పి రేటుకే అమ్ముతాం కదా, మరి ఎక్కడ కొంటే ఏంటన్నయ్యా, నువ్వెందుకు గింజుకుంటున్నావు అని చెప్పేసి రవి అంటాడు. రేయ్ పాత టీవీ ఎక్కడ దొరుకుతుందిరా అని కామాక్షి అంటుంటే, ఏంటి ఇది పాత టీవీయా? అబ్బే పాత మోడల్ టీవీ అండి, అత్తయ్య గారికి కొత్త మోడల్ వాడడం రాదు కదండి. అప్పుడే ఇంకా మీనా పైనుంచి నించుని చూస్తే అబ్బా మహాలక్ష్మిలా ఉంది అని ఇంకా సుశీల అంటుంది మీనాని చూసి. అమ్మ మీనా ఇలారా, ఈ నగలు వేసుకుంటే మహాలక్ష్మిలా ఉన్నావమ్మా. వదినా ఇది ఆ నగలేనా అని కామాక్షి అంటుంది. అంటే ఆ రోజు మీనా కోసం చేయించిన నగలేనా అని అడుగుతుంది. అవును వదినా, అవునవును అదే అడుగుతున్నాను, సరిగ్గానే ఉన్నాయి అని కామాక్షి అంటుంది. సరిగ్గా ఉన్నాయి మీనా, సరిగ్గానే ఉంటాయి అత్తయ్య, అవి తీసివ్వగానే భద్రంగా బీరువాలో పెట్టాను, మళ్ళీ భద్రంగా తీసి ఇచ్చాను అని ప్రభావతి అంటుంది. శృతి ఇదేంటి కొత్త టీవీ, గ్రానీకి మన ఆంటీ గిఫ్ట్గా తెచ్చారు అని శృతి అంటుంది. నేనే మోసుకొచ్చాను అని మళ్ళీ కామాక్షి అంటుంటే, అవునా ఎంత అయింది పిన్ని?
ఏమో ఎవరికి తెలుసు అని కామాక్షి అంటుంది. కొన్నది నేను కదా. అవును, వదిన కొంటే నేను మోసుకువచ్చాను, నేనే మోసుకొచ్చాను అని మళ్ళీ కామాక్షి అంటుంది. ఏమీనా, ఎంతైతే నీకెందుకే, నువ్వు ఇస్తావా అని మీ ఆయన ఇస్తాడా? మీరు కొంటే మేమెందుకు డబ్బులు ఇస్తాము? అమ్మ డూప్లికేట్ నగలేసుకొచ్చిందని బామ్మ గుర్తుపట్టేస్తుందేమో. నోర్ముయ్, నీ భయం వల్ల నేను బయటపడేలా ఉన్నాను, నువ్వు పోరా పో అని ఇంకా మనోజ్ని పక్కకు వెళ్ళిపోమంటుంది ప్రభావతి. మనోజ్, ఏంటి రోహిణి నువ్వెందుకు ఇలా ఉన్నావో నాకు తెలుసు. అమ్మ చెప్పేసిందా? ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు, నీ మొహం చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఏం అర్థమవుతుంది రోహిణి? బామ్మ ఇవ్వబోయే గిఫ్ట్ అత్తయ్యకి వెళ్తుందనే కదా? అవును రోహిణి అని చెప్పేసి మనోజ్ అంటుంటే ఇంకప్పుడే మౌనిక, అందరూ నీ కోసం ఏవేవో తెచ్చారు, నేనే ఏది గిఫ్ట్ తీసుకురాకుండా వచ్చాను నానమ్మ. నువ్వే వచ్చావు కదమ్మా, అదే నాకు పెద్ద బహుమతి. రవి అన్నయ్య శృతి వదిన రోడ్డు మీద కలిసి అట్నుంచటే తీసుకువచ్చేశారు నన్ను. అందుకే ఏమీ తేలేకపోయాను నానమ్మ. నా మనవళ్ళు మనవరాళ్ళు నాకు ఏదో తేవాలని ఇవ్వాలని నేను ఎప్పుడూ ఎదురు చూడనమ్మా. మీ అత్త ఇంట్లో నిన్ను బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు, నువ్వు అక్కడ సంతోషంగా ఉన్నావు, అంతకు మించి నాకు కావాల్సింది ఇంకేమీ లేదు అని సుశీల అంటుంది. ఇక సంజు డౌట్ తోటి ఇద్దరూ గుడికెళ్ళాలన్నారు. ఇంటికొచ్చి చూస్తే అమ్మ ఒక్కరితే ఉంది. అంటే ఇద్దరూ కలిసి ఏదో ప్లాన్ చేశారన్నమాట. అమ్మ మౌనికను ఎక్కడికో పంపించింది, ఎక్కడుందో తెలుసుకోవాలి అని చెప్పేసి తనలో తను మాట్లాడుకుని ఇంకా ఫోన్ చేస్తాడు మౌనికకి సంజు. అమ్మో ఈయన ఫోన్ చేస్తున్నారేంటి, ఇక్కడ ఉన్నానని తెలిస్తే ఏం చేస్తారో ఏంటో అని చెప్పేసి మనసులో అనుకుంటుంది మౌనిక. ఇప్పుడు ఈయన ఫోన్ లిఫ్ట్ చేస్తే గొడవ అవుతుంది, ఏం చేయాలి ఇప్పుడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఫోన్ పక్కన పెట్టేస్తుంది మౌనిక. ఇది ఫోన్ చూసిందా లేదా, రింగ్ అవుతుందా, లిఫ్ట్ చేయట్లేదా, ఎక్కడుంది, ఏం చేస్తూ ఉంటుంది అని మళ్ళీ కాల్ చేస్తాడు మౌనికకి. మీ ఆయన నిన్ను బాగా చూసుకుంటున్నాడా అని సుశీల అడుగుతుంటే మౌనికని, ఇప్పుడు ఈయన ఫోన్ లిఫ్ట్ చేస్తే గొడవ అవుతుంది, ఏం చేయాలి ఇప్పుడు అని మళ్ళీ మౌనిక అనుకుని ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయకుండా పక్కన పెట్టేస్తుంది. ఎవరమ్మా ఫోన్ చేసింది? ఆయనే నానమ్మా, మాట్లాడు మౌనిక, ఇప్పుడే వస్తాను అని ఇంకా పక్కకి వెళ్తుంది మౌనిక. చెప్పండి అత్తయ్య. వాడు వచ్చేసాడమ్మా, నైట్కి రానన్నారు కదా అత్తయ్య. నేను కూడా అలాగే అనుకున్నాను మౌనిక, అడిగితే మీటింగ్ క్యాన్సిల్ అయింది అందుకే వచ్చాను అన్నాడమ్మా. నిన్ను అడిగాడు కూడా, నేను ఇక్కడ ఉన్నానని తెలిసిపోయిందా? తెలిస్తే ఇక్కడ ఎందుకు ఉంటాడమ్మా, క్షణాల్లో అక్కడికి వచ్చి అందరినీ ముప్పు తిప్పులు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించేవాడు కదా. నువ్వు గుడిలో పూజలో ఉన్నావు, రావడానికి టైం పడుతుందని చెప్పాను. ఆయన అంత ఈజీగా నమ్మరు కదా అత్తయ్య. ఆ భయం నాకు కూడా ఉంది మౌనిక. కానీ వాడికి అలాంటి అనుమానమే వస్తే అది నిజమయ్యే లోపల నువ్వు ఇక్కడ ఉండాలమ్మా. బయలుదేరిపోనా? వెంటనే రావద్దు మౌనిక, కొంచెం వీలు చూసుకునిరా. ఆ సరే అత్తయ్య అని ఇంక ఫోన్ కట్ చేస్తుంది మౌనిక. భగవంతుడా, పాపం తనేదో ఒక పూట వాళ్ళతో ఉందామని వెళ్ళింది, వీడు వచ్చేశాడు. మౌనికాన్ని నువ్వే కాపాడాలి స్వామి అని దేవుడు దండం పెట్టుకుంటుంది ఇంకా సంజు వాళ్ళమ్మ. ఇక ప్రభావతి వాళ్ళ ఇంటికి మీనా వాళ్ళమ్మ, మీనా వాళ్ళ చెల్లి ఇద్దరు వస్తారు. నమస్కారం అమ్మ, బాగున్నారా అని చెప్పేసి సుశీలమ్మని పలకరిస్తుంది. వీళ్ళెందుకు వచ్చారు అని ప్రభావతి అంటుంది. ఎందుకు వస్తారు, ఇంట్లో ఫంక్షన్ అయితే అందరూ వస్తారు అని కామాక్షి అంటుంది. ఇంటికి వచ్చిన వాళ్ళని ఎందుకు వచ్చారు అని అడిగే వాళ్ళ ఇంటికి మళ్ళీ మళ్ళీ ఎవరు కావాలని రారండి అని సుమతి అంటుంది. మా అక్కని ఇంటికి ఇచ్చాం కాబట్టే ఖచ్చితంగా వస్తాము, తినిపోవడానికి కాదు, మా అక్కని చూసిపోవడానికి. ఏం మాట్లాడుతున్నావు సుమతి, సైలెంట్గా ఉండు నువ్వు అని మీనా వాళ్ళ అమ్మ అంటుంటే సరిగ్గానే మాట్లాడింది. సంస్కారం తెలియని వాళ్ళకి గుర్తు చేసినా సంస్కారం అబ్బదు అని సుశీల అంటుంటే, ఎలా ఉన్నారమ్మా, అక్కడ చూసావా పార్వతి, ఇలా 75 వసంతాలు పూర్తి చేసుకుని ఇంతమందితో కలిసి పండగ చేసుకుంటున్నాను. ఎప్పటికీ మీరు అలాగే ఉండాలి, సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి. హాచి అని అప్పుడే ఇంకా ప్రభావతి తుమ్ముతుంది. ముగ్గులో బలపం పెట్టుకున్నావా ఏంటి, తుమ్మొస్తే ఆపమంటావా అని కామాక్షి ప్రభావతి మాట్లాడుకుంటారు. ఇన్నేళ్ళు మీద పడ్డా నేను ఆరోగ్యంగానే ఉన్నాను. పాపం ప్రభావతికే లేనిపోయిన రోగాలన్నీ వచ్చినట్టున్నాయి. కాస్త దూరంగా ఉండు కామాక్షి, ఆ రొంప నీకంటుకుంటుంది. ఎలా ఉన్నావు సుమతి అని మౌనిక పలకరిస్తుంది ఇంక సుమతిని. చూసి చాలా రోజులైంది నిన్ను. పార్వతి ఇలా రా, వచ్చి నా పక్కన కూర్చో. అమ్మా మీరెప్పుడు వచ్చారు అని మీనా అడుగుతుంటే, ఇప్పుడేనే మావయ్య మీరు పిలిచారా? అవునమ్మా. లేకపోతే నేను పిలుస్తానే ఏంటి అని ప్రభావతి అంటుంది. మీరు పిలుస్తారని బుర్రున్న వాళ్ళు ఎవరన్నా ఊహిస్తారా? నేనే పిలిచానమ్మా మీనా. మా అమ్మ పుట్టినరోజు పండక్కి అందరూ ఉండాలి అని పిలిచాను. అందరూ మా అమ్మ నిండు నూరేళ్ళు నా పెళ్ళాంలాగా రోగాలతో కాకుండా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు కదా. ఏంటే పిల్ల అంత చిన్న బొట్టు పెట్టావు, ఫ్యాషనా? కాలేజ్కి పెద్ద బొట్టు పెట్టుకుని వెళ్తే ఫ్రెండ్స్ ఏడిపిస్తారా అమ్మమ్మ? మీనా కుంకుమభరణి తీసుకుని రామ్మా. అలాగే అమ్మమ్మ. ఇంకా మీనా కుంకుమభరణి తీసుకొస్తుంటే మళ్ళీ ప్రభావతి తుమ్ముతుంది గట్టిగా. అమ్మ వదిన, ఇలా అయితే నీ 75వ పుట్టినరోజు నువ్వు జరుపుకుంటావా లేదో? ఏ చీ ఆపు కామాక్షి, చల్లగా రోజ్ మిల్క్ తాగాను, అది పడలేదు. ఇంకా సుశీలకు వెళ్ళి తీసుకువెళ్ళి బొట్టిస్తుంటే నువ్వే పెట్టమ్మా. లేదండి, మీ చల్లని చేతులతో మీరే పెట్టండి. 4 తరాలు చూశారు, ఏంటో 5వ తరాన్ని చూద్దామంటే ఏది నా మనవర్లు మనవరాళ్ళు ఒక్కను కూడా నా కోరిక అర్థం చేసుకోవట్లేదు. ఇటు రావే పిల్ల అని పిలుస్తుంది ఇంకా సుశీల సుమతిని. ఇంకా సుశీల సుమతికి బొట్టు పెడుతుంది. పెళ్ళెప్పుడు చేసుకుంటావే పిల్ల?
నేను ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాను అమ్మమ్మ, ఇలాగా ఉండనివ్వండి అమ్మమ్మ గారు నన్ను. అంటే ఇప్పుడు మేము ప్రశాంతంగా లేమా? ఆంటీ చదువు పూర్తయిన వెంటనే సుమతికి పెళ్లి చేసేయండి అని రవి అంటుంటే, నువ్వు త్వరగా పెళ్లి చేసుకున్నారని అందరూ అలాగే చేసుకోవాలా? మరి ఇంకేం చేస్తావు? ఊర్లో వెళ్తుంది, నీకెందుకురా, మీ మీద మాట్లాడుకుంటున్నాం, నీకెందుకమ్మా? నేను జాబ్ చేయాలనుకుంటున్నాను, నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను అని చెప్పేసి ఇంక శృతి క్లాప్స్ కొడుతుంది. ఎగ్జాక్ట్లీ, ముందు జాబ్ చూసుకోవాలి, అప్పుడే రెస్పెక్ట్ ఉంటుంది. ఆడవాళ్ళకి ఉద్యోగం చాలా ముఖ్యం, లేదంటే నా కోడల్లాగా ఇంటికి పనికి రాకుండా వంటింటికి పనికి రాకుండా పోతారు అని సుశీల అంటుంది. పిన్ని గారు, మీరు ఊర్లో ఉంటున్న మా వదిన గురించి మీరు బాగానే కనిపెట్టేశారే. ఆడవాళ్ళు ఉద్యోగం చేయకూడదని ననను, కానీ ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. మంచి సంబంధం వస్తే తప్పకుండా చేస్తానమ్మా అని పార్వతి అంటుంటే, మీ పెద్ద కూతురికి జరిగినట్టు చిన్న కూతురికి జరగాలంటే ఎవరొకరు యాక్సిడెంట్ అవ్వాల్సిందే అని ఇక ప్రభావతి అంటుంది. ఇంకందరూ అలా చూస్తూ ఉండిపోతారు ప్రభావతిని. ఇంకా రాబోయే ప్రమోలో అయితే హ్యాపీ బర్త్డే అమ్మా అని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మ వస్తుంది ప్రభావతి వాళ్ళ ఇంటికి. ఏమ్మా మీనా, మీ ఆయన నగలు కొంటేనే వేసుకుంటానన్నావు, ఇంకా కొనలేదా? రోల్డ్ గోల్డ్ నగలే పెట్టుకున్నావు. అదేం లేదు వదిన గారు, అవి బంగారపు నగలే. రోల్డ్ గోల్డ్ అసలు గోల్డా అనేది కనిపెట్టలేను అనుకున్నారా? ఎవరు ఏ మతలబ్ చేశారో ఏంటో అని శోభ అంటుంటే ఏంటి మీనా ఆవిడ అనేది అని సుశీల అంటుంది. ఇక ప్రభావతి మనం షాకింగ్ అలా చూస్తూ ఉండిపోతారు. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye friends.